ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఒక చర్చ సర్వత్రా వెల్లువెత్తుతుంది. అదేంటంటే రెండో స్థానంలో నిలిచిన చైనా ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకు పడిపోతుండడమే దీనికి కారణం. అయితే ఈ పరిస్థితి ప్రపంచ దేశాలపైన ప్రభావం చూపనుండడమే ఈ చర్చకు కారణమని నిపుణులు అంటున్నారు. దీంతో చైనా ఆర్థిక వ్యవస్థకు ఇతర దేశాలకు ఉన్న వాణిజ్య సంబంధాలే కీలకంగా మారాయి.
చైనా ఆర్థిక వ్యవస్థ స్థితిగతులు రోజురోజుకు దిగజారుతున్నాయి. ఇది ఇంకా దిగజారే పరిస్థితులున్నాయని ఐఎంఎఫ్ పేర్కొనడం ప్రపంచ దేశాల్లో, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కలకలం సృష్టిస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలలో అమెరికా తరువాతి స్థానం చైనాది. కానీ ఇప్పుడు ఆ స్థానం ఉంటుందో లేదో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎవరూ ఊహించని స్థాయిలో అక్కడ జీడీపీ పడిపోతోంది. వృద్ధుల జనాభా విపరీతంగా పెరిగిపోతోంది. పని చేసే వాళ్ల సంఖ్య తగ్గిపోతోంది. నిరుద్యోగుల సంఖ్య పెరుగుతోంది. మరో ఏడాది కాలంలో ఆర్థిక వృద్ధి రేటు 4.6% మేర పడిపోతుందని ఐఎంఎఫ్ అంచనా వేసిందంటే అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రాపర్టీ మార్కెట్ అస్తవ్యస్తమైంది. చైనా జీడీపీలో పావు వంతు వాటా ప్రాపర్టీ మార్కెట్దే. అలాంటి ఇంత కీలకమైన రంగమే దెబ్బతింది. బిలియన్ డాలర్ల అప్పుల్లో కూరుకుపోయింది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు కనీసం 30 నుంచి 60% మేర పడిపోతాయని అంచనా వేస్తున్నారు. గతంలో ఆర్థిక వ్యవస్థ గురించి ప్రస్తావన వస్తే చైనాలో జరిగిన విప్లవాత్మక మార్పులపై చర్చ జరిగేది. 1979 ముందు వరకు అంతంత మాత్రంగా ఉన్న చైనా ఎకానమీ ఆ తర్వాతే ఒక్కసారిగా మారిపోయింది. చైనా కమ్యూనిస్టు పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వాలు ఆ స్థాయిలో సంస్కరణలు తీసుకొచ్చాయి. దీంతో చైనా వాణిజ్యంలో అగ్రస్థానానికి ఎదిగింది. ఇంత చరిత్ర ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు నేలచూపులు చూస్తుండడం వల్ల అంతర్జాతీయంగా చర్చోపచర్చలకు దారితీస్తోంది. కరోనా తరువాతి నుంచి చైనా ఎగుమతులు, దిగుమతులు, ఉత్పత్తి, వినియోగం ఇలా అన్ని సెక్టార్లలోనూ క్రమంగా బలహీనపడుతోంది. 1990 తరువాత చైనా వస్తు విలువ పడిపోయింది. ఇప్పుడే అగ్రస్థానంలో ఉన్న అమెరికా ఆర్థిక వ్యవస్థ కోలుకుని పరుగులు పెడుతుంటే రెండో స్థానంలో ఉన్న చైనా మాత్రం నెమ్మదిగా నడుస్తోంది. అయితే అమెరికాతో పాటు ఐరోపా దేశాలు చైనాపై ఆధారపడుతున్నాయి. చైనా నుంచి భారీగా దిగుమతులు చేసుకుంటున్నాయి. ఒకవేళ చైనాలో ఇప్పటికన్నా ఉత్పత్తి వినియోగం పడిపోతే ఆ దేశ దిగుమతులపై ఆధారపడిన ప్రతి దేశంపైన ఆ ప్రభావం తప్పకుండా కనిపిస్తుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆస్ట్రేలియా, బ్రెజిల్తో పాటు మరికొన్ని ఆఫ్రికా దేశాల నుంచి కీలక సరుకులు దిగుమతి చేసుకుంటోంది చైనా. ముఖ్యంగా ఇందులో చమురు ఎక్కువగా ఉంది. ఒకవేళ చైనాలో ఈ వినియోగం తగ్గితే ఆయా దేశాల ఎగుమతులపై ఇంపాక్ట్ పడుతుంది.
చైనాలో ఇప్పటికే పలు వస్తువుల ధరలు పడిపోతున్నాయి. డిమాండ్ కూడా తగ్గిపోతోంది. అందుకే చైనాకి ఎగుమతులు చేస్తున్న దేశాలన్నీ ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నాయి. ఎగుమతుల నుంచి వచ్చే ఆదాయం తగ్గుతోంది. అటు బంగ్లాదేశ్ కూడా చైనా ఆర్థిక వ్యవస్థను చూసి కంగారు పడుతోంది. ఇండస్ట్రియల్ ముడి సరుకులను ఎక్కువ మొత్తంలో చైనా నుంచి దిగుమతి చేసుకుంటోంది బంగ్లాదేశ్. ఇప్పుడు చైనా ఆ మెటీరియల్స్ ఉత్పత్తిని తగ్గించేస్తే బంగ్లాదేశ్కి తిప్పలు తప్పవు. కేవలం వస్తు వాణిజ్యమే కాదు, చైనా టెక్నాలజీని నమ్ముకున్న దేశాలపైన ఈ ప్రభావం స్పష్టంగా కనిపించనుంది. నిపుణుల అంచనాల ప్రకారం 150 దేశాలు సమస్యలు ఎదుర్కోక తప్పదు. చైనా కరెన్సీ, టెక్నాలజీతో బ్రిడ్జిలు, ఎయిర్పోర్ట్లు, రోడ్లు నిర్మించుకున్న దేశాలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఆసియా దేశాలు చైనా ఆర్థిక వ్యవస్థని ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నాయి. ఆ మేరకు తమ జీడిపి అంచనాలను మార్చుకుంటున్నాయి. జపాన్ నుంచి భారీ మొత్తంలో కార్లు, ఎలక్ట్రానిక్ చిప్స్ని దిగుమతి చేసుకుంటోంది చైనా. అయితే ఈ మధ్య కాలంలో ఆ దిగుమతులను తగ్గించింది. ఫలితంగా జపాన్ ఆర్థిక వ్యవస్థలోనూ కాస్త కుదుపులు వచ్చాయి. అటు సౌత్ కొరియా, థాయిలాండ్ కూడా తమ జీడిపి అంచనాలను మార్చుకుంటున్నాయి. పైగా చైనా నుంచి వేరే దేశాలకు వెళ్లే వస్తువుల ధరలు పడిపోతున్నాయి. వీటిని దిగుమతి చేసుకుంటున్న దేశాలకు ఇది లబ్ధి చేకూర్చినా చైనాకి మాత్రం పెద్ద దెబ్బ తప్పదు. ఇక చైనా అనుసరిస్తున్న విధానాలు ఈ పతనానికి కారణమవుతోంది. గతంతో పోల్చుకుంటే పాలసీలన్నీ సంక్లిష్టంగా మారిపోయాయి. ఫలితంగా పెట్టుబడులు పెట్టేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. ఇప్పటికిప్పుడు విధానాల్లో సంస్కరణలు తీసుకురాకపోతే చైనా ఇంకా పతనాన్ని చూడాల్సి వస్తుందని ఐఎంఎఫ్ హెచ్చరించింది. చైనా ఆర్థిక వ్యవస్థ, రియల్ ఎస్టేట్ రంగం సంక్షోభం, అధిక స్థానిక ప్రభుత్వ రుణాలు, ప్రతి ద్రవ్యోల్బణం, స్టాక్ మార్కెట్ క్రాష్, యునైటెడ్ స్టేట్స్తో సాంకేతిక ఉద్రిక్తతలతో కొట్టుమిట్టాడుతున్నందున అందరి చూపు చైనాపైనే ఉంది. ప్రపంచ బ్యాంకు ప్రకారం చైనా జీడిపి 1978లో 150 బిలియన్ల నుండి 2022 నాటికి 17.96 ట్రిలియన్లకు పెరిగింది. తయారీ, retail, mining, steel, textile, automobiles, energy generation, green energy, banking, electronics, telecommunications, real estate, e commerce, tourism వంటి ప్రధాన రంగాల్లో కీలక పట్టు సాధించింది.